హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Simple Life with Niharika. Friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి ఆ, మన ఉమెన్స్కి సంబంధించిన వీడియో అండి. సో గోల్డ్కి సంబంధించింది అనమాట, షాపింగ్, గోల్డ్ షాపింగ్ సంబంధించి. సో ఇది వచ్చేసి నేను కొన్ని షార్ట్స్ ఫామ్ అయినా కూడా నేను ఆ, పెట్టాను. బట్ చాలామంది ఆ, నాకు డిఎం చేశారనమాట. సో కొంచెం డీటెయిల్ వీడియో పెట్టండి అని చెప్పేసి. సో అందుకోసం నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. యాక్చువల్గా ఇది ఆ, ఏమంటారు, ప్రమోషనల్ వీడియో కాదు. అండ్ అలాగే ఎటువంటి వాళ్ళకి ఆ, ఏమంటారు, హైప్ ఇవ్వాలని కాదు. కానీ నేనైతే జిఆర్టీలో గత కొంతకాలంగా, అంటే ఆల్మోస్ట్ ఒక త్రీ ఇయర్స్ నుంచి నేను స్కీమ్ అనేది వేస్తున్నానండి. అంటే వన్ వన్ ఇయర్కి కదా, లెవెన్ మంత్స్ కదా స్కీమ్. సో అలా నేను ఒక త్రీ ఇయర్స్ నుంచి వేస్తూనే ఉన్నాను, ఏదో ఒక ఐటెం తీసుకుంటూనే ఉన్నాను. సో ఈసారి కొంచెం పెద్దదే తీసుకుందాం అని చెప్పేసి నేనైతే స్కీమ్ స్టార్ట్ చేశాను అనమాట. పోయిన సంవత్సరమే స్టార్ట్ చేశాను. సో నాకు వచ్చేసి నాకు వచ్చేసి ఇప్పుడు సో నేనేంటంటే ఈసారి గాజులు తీసుకుందామని ప్లానింగ్లో నేను ముందుగానే ఆలోచించుకుని స్కీమ్ అయితే వేసుకున్నానండి. అయితే ఇక్కడ స్కీమ్ ఎలాగంటే మనం టెన్ మంత్స్ పూర్తిగా కట్టినట్టయితే మనం విత్డ్రా అంటే I mean ఏదైనా ఐటమ్ తీసేసుకోవచ్చు, లేకపోతే లెవెన్ మంత్స్ కూడా కట్టుకుని కూడా మనకి స్కీమ్ అనేది తీసుకోవచ్చు అనమాట. సో ఇందులో వెసులుబాటు అయితే ఉంది. నేను పోయిన సంవత్సరం వరలక్ష్మి వ్రతం టైంలో నేను ఒక ఐటమ్ అయితే తీసుకున్నాను. సో అది అయిపోయిన వెంటనే ఇంకో స్కీము. సో ముందు ఎయిట్ థౌజండ్ కట్టేదాన్ని, తర్వాత సిక్స్టీన్ థౌజండ్ కట్టాను. సో ఇప్పుడు సిక్స్టీన్ థౌజండ్ కట్టిన అమౌంట్తోనే నేను ఇప్పుడు గాజులు అయితే తీసుకోవడానికి ప్లాన్ చేసుకుంటున్నాను అనమాట. సో నా బడ్జెట్ వచ్చి ఒక టూ ల్యాక్స్ లోపల తీసుకుందాం అన్నట్టుగా నా బడ్జెట్ అనమాట. సో దానికి తగ్గట్టుగానే గాజులు చూస్తున్నాను. సో దాని షాపింగ్ ప్రకారమే నేను వెళ్ళడం అయితే జరిగిందనమాట జిఆర్టీకి. బట్ నేను యాక్చువల్గా ఏంటంటే నాది ఈ మంత్లో వెడ్డింగ్ యానివర్సరీ కూడా ఉంది. సో అలాగే అక్షయ తృతీయ కూడా ఉందనమాట. సో అక్షయ తృతీయకి ఎలాగో గోల్డ్ ప్లాన్ చేస్తాను నేను కంపల్సరీ. అక్షయ తృతీయకి ఏదో ఒక గోల్డ్ ప్లాన్ అట్లీస్ట్ ఒక గ్రామైనా తీసుకునే అలవాటు అయితే ఉందండి. Like that is like a saving అనమాట. It is not that ఏదో మ్యాండేటరీగా తీసుకోవడానికి కాదు, కానీ ఏదో ఒక టైంలో మనకి ఇన్వెస్ట్మెంట్గా ఉపయోగపడుతుంది కదా అనే ఇదితో నేను ప్రతి అక్షయ తృతీయకి అండ్ ధన్తెరస్ కూడా, ఈవెన్ దీపావళి టైంలో కూడా తీసుకుంటూ ఉంటాను అనమాట. సో ఆ విధంగానే నేను ఈసారి ఇది ప్లాన్ చేసి తీసుకోవడానికి వెళ్ళాను జిఆర్టీకి. ముందులో ఖజానా కట్టేదాన్నండి జిఆర్టీ రాకముందు. బట్ జిఆర్టీ వచ్చిన తర్వాత ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా జిఆర్టీలో తీసుకుంటున్నాం. సో నేను సెలెక్ట్ చేసుకున్న గాజులు అయితే ఈ రెండు. అండ్ మధ్యలో మీకు ఇంకొక రకం కూడా చూపించాను. ఇప్పుడు ఉన్నాయి కదా, నా లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నాయి కదా, ఆ గాజులు కూడా అనమాట. సో నాకైతే ఈ మోడల్స్ నచ్చాయి. సో ఇవి తీసి పక్కన పెట్టమని చెప్పాను, ఎందుకంటే మా హస్బెండ్ ఇంకా రాలేదు ఆ టైంకి సెలెక్షన్ చేయడానికి. సో ఆయన డెసిషన్ కోసం వెయిటింగ్ అనమాట మేమందరం. సో నేనైతే కొన్ని గాజులు చూస్తున్నాను. <clears throat> నాకైతే రెండు గాజులు చాలండి, లావు గాజులు రెండు గాజులు సరిపోతాయి టైం అన్నట్టుగా నేను ప్లానింగ్ అయితే వేసుకోవడం జరిగింది.
అండ్ వెడ్డింగ్ యానివర్సరీ కూడా ఉందని చెప్పాను కదా! సో దానికి సంబంధించి ఏంటంటే ఆయనకు ఒక రింగ్ తీసుకుందాం అన్నట్టుగా కూడా నాకు ఉద్దేశం ఉండిందనమాట. తీసుకుందాము ఆయనకు కూడా, సో వెడ్డింగ్ కదా, సో అక్షయ తృతీయకి తీసుకుంటాం కాబట్టి సో పర్లేదు నెక్స్ట్ డే అంటే నాది యాక్చువల్గా సిక్స్త్ వెడ్డింగ్ డే. సో మేము వచ్చి టెన్త్కి అక్షయ తృతీయ వచ్చింది కదా మనకి, సో అలా తీసుకుందాం అన్నట్టుగా గుర్తుగా ఉంటుందని చెప్పేసి ప్లాన్ చేసాం అనమాట. సో ఓల్డ్ రింగ్ ఇచ్చేసి అలా తీసుకుందాం అన్నట్టుగా అనుకున్నాం అనమాట. సో వెళ్ళాము, చూసాము. ఆ రోజు రేట్ వచ్చేసి సిక్స్ త్రిబుల్ ఫైవ్, సో ఆరు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు ఉంది ఆ రోజు. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే మనం అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవచ్చు అనమాట. ఈవెన్ స్కీమ్ లేకపోయినా కూడా అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటే అక్షయ తృతీయ రోజు మనకి రేటు పెరిగినా తగ్గినా, అంటే మీరు స్కీమ్ మీరు అడ్వాన్స్ బుకింగ్ చేయడానికి వెళ్తారు కదా, ఇప్పుడు ఈ రోజు వెళ్ళారనుకోండి, ఈ రోజు రేట్ వచ్చేసి మనకి ఆరు వేల ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు ఉంది. సో మీరు అక్షయ తృతీయకి వెళ్ళినప్పుడు ఆరు వేల నాలుగు వందలు ఉందనుకోండి, మీరు ఆరు వేల నాలుగు వందలకే తీసుకోవచ్చు. సో అలా అనమాట. సో అందుకోసమే ఒకవేళ నేను తగ్గినా పెరిగినా కూడా ఆ టైంలో ఏది తక్కువ రేటు ఉంటే అది తీసుకుందాం అన్నట్టుగానే నేను అడ్వాన్స్ బుకింగ్, అంటే దీనికి ఈ అమౌంట్తోనే రావట్లేదు, ఇంకా అమౌంట్ పడుతుంది నాకు. సో అందుకోసం నేను అడ్వాన్స్ బుకింగ్ చేద్దామని చెప్పేసి వెళ్ళి బ్లాక్ చేసుకున్నాను అనమాట. నేను తెలుసు కదా మీ అందరికీ మనాలి వెళ్ళొచ్చాను. వెళ్ళొచ్చిన తర్వాత నా ఫైనల్ పీ స్కీమ్ పేమెంట్ కట్టేసి కట్టేసిన తర్వాత నేనైతే అడ్వాన్స్ పేమెంట్ కూడా చేసేసి వద్దామని చెప్పేసి వెళ్ళాం అనమాట ఆ రోజు. సో ఆ రోజు అయితే మనకి ఆరు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు అయితే ఉంది scheme, sorry gold rate. So ఈ రోజు చూసుకున్నట్టయితే, అంటే నేను వెళ్ళిన రోజు వచ్చేసి తక్కువ ఉందండి, బట్ ఈ రోజు చూస్తే మనకి దగ్గర దగ్గర twenty five rupees twenty rupees extra అయితే ఉందన్నమాట. సో అలా ఒకవేళ అక్షయ తృతీయ రోజు కల్లా మనకి రేట్ ఇంకా దగ్గర దగ్గరగా ఇంకా బాగుంటుంది కదా. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారు సిల్వర్. ఈ సిల్వర్ వచ్చేసి వీళ్ళు ఏంటంటే ప్రతి అక్షయ తృతీయకి ఏదో ఒక సిల్వర్ దీపము, సిల్వర్ ఐడిలో ఏదో ఒకటి మనకి కొత్తగా వీళ్ళు తీసుకొచ్చి లాంచ్ చేస్తారనమాట. సో అది నాకు చూపించారు ఆ రోజు. సేమ్ మన దగ్గర అలాంటిది బ్రాస్ ఉంది కదా. అండ్ తర్వాత వచ్చేసి ఇవి మన దగ్గర చాలామంది బ్రాసే తీసుకున్నారు, గుర్తుందో లేదో, వినాయకుడు, లక్ష్మీదేవి ఇవన్నీ కూడా. సో వాళ్ళ దగ్గర సేమ్ అండి రెడ్ పాలిష్ యాంటిక్లో మనకి గణపతి, లక్ష్మీదేవి, ఆంజనేయరు వీళ్ళందరూ కూడా అక్కడ ఐడల్స్ కనిపించారు అనమాట. నాకు ఏదో ఒకసారి చూడాలనిపించింది, సో మీకు కూడా చూపిద్దాం అనిపించింది. ఎందుకంటే చాలామంది మన దగ్గర ఈ క్యాస్ట్ సిల్వర్ మిషన్ మీద చేసిన బ్రాస్ ఐడల్స్ తీసుకున్నారు కదా, సేమ్ అలాగే ఉన్నాయండి. బట్ మీరు చూసినట్టయితే అసలు ఎంత బాగున్నాయో. లోపల మీకు హ్యాలో ఎలా అయితే వస్తుందో అలాగే వచ్చింది ఇక్కడ బంగారానికి కూడా. ఎందుకంటే అంత ఫుల్గా సాలిడ్గా బంగారం చాలామంది ఎఫోర్డ్ చేయలేం కదా మనలాంటి వాళ్ళం. సో ఇది వచ్చేసి మనకి దగ్గర దగ్గర ఫార్టీ గ్రామ్స్, సెవెంటీ గ్రామ్స్ అలా ఉన్నాయండి. మీకు ఇక్కడ ప్రైజెస్ ఇక్కడ మీకు గ్రామ్స్ సహా చూపిస్తున్నాను చూడండి. లక్ష్మీదేవి అమ్మవారు అయితే అసలు ఎంత అందంగా ఉన్నారండి లక్ష్మీదేవి అమ్మవారు. అలాగే ఆంజనేయ స్వామి కూడా చూపించారు. ఇది వచ్చేసి మనకి హాలో వస్తుంది. సో బంగారం సాలిడ్గా చేయించుకోవాలంటే మ్యాక్సిమం మనకి ఎక్కువ ఒక one fifty grams, one eighty grams అలా అయిపోతుంది. So one eighty grams, one fifty గ్రామ్స్కి మనకి పెద్ద పెద్ద జళ్ళు, ఈవెన్ వడ్డాణాలు కూడా వస్తున్నాయి మనకి అంత తక్కువ వెయిట్లో. సో ఇక్కడ మీకు చూపిస్తుంది వచ్చి ఆంజనేయ స్వామి ఎంత బాగుందోనండి అసలు. కార్వింగ్ అంతా కూడా చాలా క్లియర్గా అక్కడ వాళ్ళు జిఆర్టీ హాల్ మార్క్ ఇదంతా కూడా చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి అన్నమాట తన మీద. చాలా బాగుంది. నా వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది, ఎందుకంటే నాకు మనాలి వెళ్ళి వచ్చిన తర్వాత సడన్గా వెదర్ చేంజ్ అనమాట. సో దానివల్ల త్రోట్ బాగాలేదు అండ్ సివియర్ కాఫ్ అనమాట. ఇంట్లో అందరికీ అలాగే ఉంది.
అండ్ తర్వాత ఇది వచ్చేసి నాకు ఈ కలర్ కాంబినేషన్ బీడ్స్ చాలా నచ్చి ఇది తీయమని చూపించాను అనమాట. నాకు అంటే డిజైన్ అంత పెద్ద మనం పెట్టుకోమనుకోండి, మామూలుగా బ్రైడల్ వేర్ కదా, సో చాలా అంటే కలర్ కాంబినేషన్ నాకు చాలా బాగా నచ్చింది. సో ఆ అమ్మాయిని తీసి నేను చూపించమని చెప్పాను, చాలా అందంగా అనిపించింది. నేను పెట్టుకుని కూడా చూపించాను. ఆల్రెడీ షార్ట్స్ చాలామంది చూసే ఉంటారు, నేను అందులో పెట్టి చూపించాను. నాకైతే చాలా బాగా నచ్చింది. కిందది కాదు పైది. కిందది వచ్చేసి మనకి పావు కేజీ ఉందంటండి వెయిట్. హారం ఏదైతే ఉందో అది కొంతమంది అలా సెట్గా తీసుకుంటారు, కొంతమంది విడిగా తీసుకుంటారు కదా. పైది మట్టుకి మనకి దగ్గర దగ్గర <clears throat> one seventy grams వచ్చింది. అండ్ ఈ ఇయర్ రింగ్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో, చూడడానికి అంత హెవీగా ఉన్నాయి కానీ లైట్ వెయిట్ ఏనండి. మీకు రెండు కలిపి ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్ ఎంతో పడింది. సో ఇక్కడ నేను పెట్టుకుని చూస్తున్నాను చూడండి, చాలా బాగుంది అసలు. నాకు ఆ బీడ్స్ ఆ బీడ్స్ కాంబినేషన్ కోసం నాకు నచ్చి నేను పెట్టుకోవడం అయితే జరిగిందనమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. అంత ఎఫర్ట్ చేయగలమా అసలు ఈ లైఫ్లో అన్నట్టుగా అనిపించింది అనమాట. బై గాడ్స్ గ్రేస్ ఇదే కొనుక్కోవాలని కాదు కానీ మామూలుగా చెప్తున్నాను, బై గాడ్స్ గ్రేస్ దేవుడిస్తే తప్పకుండా మనం చేయగలమండి. సో చూస్తున్నారు కదా, ఈ యొక్క గోల్డ్ వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇటువంటి కంటెంట్ కూడా చాలామంది ఇష్టపడుతున్నారు, వ్యూస్ గట్రా బాగా ఇష్టపడుతున్నారు. సో మీకు కనుక ఈ జ్యువెలరీ కంటెంట్ నచ్చినట్టయితే కనుక మనం ఇలాంటి షాపింగ్ వీడియోస్ ఇంకా ఇంకా చేయొచ్చు. సో అదర్ దాన్ బ్రాస్ కాకుండా. సో మీరు చూసుకోండి. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ రింగ్ అన్నాను కదా, రింగ్ వీడియో కూడా మీకు పెడతాను. ఇది వచ్చేసి రింగ్ వీడియో ఎందుకు పెడతానంటే మీకు సిక్స్ సెవెన్ ఎయిట్ గ్రామ్స్లో మనకి అంత మంచి రింగ్ వస్తుందా లేదా అని డౌట్తో ఉండేదాన్ని అనమాట నేను. సో నాకైతే <clears throat> జిఆర్టీలో కలెక్షన్ చూసాక చాలా అంటే తక్కువ గ్రామ్స్ కూడా ఇంత వెంబగా అంటే ఎక్కువ ఉన్నట్టుగా గోల్డ్ చాలా బాగా కనిపిస్తుంది అనమాట. చూపిస్తాను మీకు ఆ రింగ్ వీడియో కూడా. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి మనకి వెంకటేశ్వర స్వామి రింగ్ అనమాట. మా హస్బెండ్కి ఆల్రెడీ చిన్నది ఒక ఫైవ్ గ్రామ్స్లో అలాగా వెంకటేశ్వర ఉంగరం ఉంది. సో అది మార్చేసి కొత్త రింగ్ తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను అనమాట. సో ఇది వచ్చేసి మనకి సెవెన్ నుంచి లెవెన్ గ్రామ్స్ మధ్యలో ఇంత పెద్ద సైజులో అసలు ఎంత బ్యూటిఫుల్గా తీర్చిదిద్దారోనండి, చాలా అందంగా ఉంది అసలు. మీరు చూస్తారా, టెన్ పాయింట్ లెవెన్ గ్రామ్స్ అనమాట. సో చాలా బాగుంది రింగ్ అయితే మాత్రం. సో ఇందులోనే ఒక రింగ్ నేను ఆయనకి గిఫ్ట్ చేయబోతున్నాను అనమాట. సో అందుకోసం ఈ స్పెషల్ వీడియో కూడా మీకు పెట్టడం జరిగింది. సో ఇటువంటి వ్లాగ్ వీడియోస్ కానీ ఇటువంటి షాపింగ్ వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.